Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. ఈరోజు వీడియోలో మనం జంతు వైవిధ్యం 1 ఇంటర్మీడియట్ జువాలజీ ఫస్ట్ ఇయర్లోని అకశేరుక వర్గాలలో మొదటి వర్గమైన porifera వర్గం గురించి డిస్కస్ చేద్దాం. మరి వీడియో ప్రారంభించే ముందు చిన్న అంశం అండి. School assistant content videos 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు botany, zoology Telugu academy text బుక్ల ఆధారంగా రూపొందించిన వీడియోస్ NARESH BIOSCIENCE అనే యాప్లో పొందుపరిచి ఉన్నాం. ప్లేస్టోర్లో NARESH BIOSCIENCE app download చేసుకొని అతి తక్కువ ధరకే వీడియోస్ని మీరు పొందగలరు. అదేవిధంగా RRB all competitive biology videos కానీ, ఎస్జిటి బయాలజీ వీడియోస్ కానీ, న్యూ కంటెంట్ అన్నీ కూడా తక్కువ ధరకే NARESH BIOSCIENCE యాప్లో అందుబాటులో ఉన్నాయి. NARESH BIOSCIENCE YouTube ఛానల్లో వీడియోస్ని చూసి నచ్చితే అప్పుడు యాప్ పర్చేజ్ చేసుకోండి. క్లియర్ కదండి? చూడండి ఒక్కసారి, porifera అకశేరుకాల వర్గాలలో porifera వర్గం. ఇంతకీ అకశేరుకాలంటే చూడండి ఒక్కసారి, జంతువులను పృష్ఠవంశం, మీకు అర్థం కావడానికి వెన్నెముక అంటాను. వెన్నెముక ఆధారముగా జంతువులు రెండు రకాలు, అకశేరుకాలు, సకశేరుకాలు. పృష్ఠవంశం లేదా వెన్నెముక ఉంటే సకశేరుకాలు, అవే చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. వెన్నెముక లేదా పృష్ఠవంశం లేకపోతే అటువంటి వాటిని అకశేరుక వర్గాలు అంటారు. అందులో porifera, coelenterata, platyhelminthes, nemathelminthes, అదే ఇక్కడ మనకి ఆస్కెల్మింతిస్ అంటాడు, అనిలిడా, ఆర్థ్రోపోడా, మొలస్కా, ఎకైనోడెర్మేటా. దీనితో పాటు టీనోఫరా అని కూడా ఉందండి మనకి. ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనం porifera వర్గం యొక్క జీవుల యొక్క సాధారణ లక్షణాలు ఏంటి, దాని యొక్క ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుంది, వర్గీకరణ ఏంటో కూడా చూద్దాం. చూడండి, porifera, పోర్ అంటే రంధ్రాలు అని అర్థం అండి. పోర్ అంటే రంధ్రాలు, పెర అంటే కలిగి ఉండుట, అంటే రంధ్రాలను కలిగి ఉండే జీవులు అని అర్థం. క్లియర్ కదండి? ఈ జీవుల యొక్క శరీరంలో రంధ్రాలను కలిగి ఉంటుంది. porifera వర్గానికి ఆ పదాన్ని ప్రతిపాదించి porifera వర్గానికి కూడా జంతు స్వభావం ఉంటుంది అని తెలియజేసిన శాస్త్రవేత్త రాబర్ట్ గ్రాంట్ అండి. కరెక్ట్గా చూడండి, porifera అనే పదాన్ని ప్రవేశపెట్టి porifera జీవులకు కూడా జంతు స్వభావం ఉంటుంది అని తెలియజేసిన శాస్త్రవేత్త ఎవరంటే రాబర్ట్ గ్రాంట్. మరి ఇటువంటి porifera వర్గములో దీని యొక్క ఉపరాజ్యం పారాజోవా అండి. పారాజోవా.
ఇప్పుడు జీవ పరిణామంలో దీన్ని ఒక అందశాఖగా పరిగణిస్తారండి. ఇవి నార్మల్ బిట్టు టెక్స్ట్ బుక్లు అయినవి. జీవ పరిణామంలో అందశాఖగా పరిగణించే వర్గం ఎవరంటే porifera. Porifera వర్గానికి ఇంకొక పేరు ఉందండి, స్పంజికలు. porifera వర్గానికి ఇంకొక పేరు ఏంటంటే స్పంజికలు. ఇటువంటి porifera వర్గపు జీవులు అనేవి సముద్రపు జీవులండి. కరెక్ట్ వినాలి. ఎక్కువగా ఇవి సముద్రపు జీవులు, కానీ కొన్ని మంచినీటి జీవులు కూడా ఉన్నాయండి. మంచినీటి జీవులు కొన్ని ఉన్నాయి. కరెక్ట్ వినండి. మంచినీటిలో కూడా కొన్ని నివసిస్తాయి. ఎగ్జాంపుల్ స్పాంజిల్లా. కుటుంబం ఏంటంటే స్పాంజిల్లిడే. కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. స్పాంజిల్లిడే అనే కుటుంబం, అదేవిధంగా పొటా మెలిఫెడా అనే కుటుంబానికి చెందిన జీవులు మంచినీటిలో నివసిస్తాయి. సింపుల్ అండి. porifera వర్గానికి జీవులు యొక్క ఆవాసం ఏంటంటే సముద్రము. కొన్ని porifera జీవులు మంచినీటిలో నివసిస్తాయి. ఎగ్జాంపుల్ స్పాంజిల్లా, కుటుంబం స్పాంజిల్లిడే. పొటామిలిఫెడా కుటుంబానికి చెందిన జీవులు కూడా మంచినీటిలో నివసిస్తాయి. క్లియర్? నెక్స్ట్ porifera వర్గపు జీవులు స్థానబద్ధ జీవులండి. స్థానబద్ధ జీవులు. స్థానబద్ధ జీవులు అంటే ఎటువంటి చలనాంగాలు ఉండవు, చలనాంగాలు ఉండవు. porifera వర్గపు జీవులకి ఏమో నేను చెప్పాను, రంధ్రాలు. నార్మల్గా చూడండి, ఊహా చిత్రం ఇది. porifera వర్గపు జీవి అంటే ఇలా రంధ్రాలు ఉంటాయండి. ఇది రంధ్రాలు ఉంటాయి కాబట్టి ఇది porifera వర్గం. అయితే చలనం ఉండదు. సముద్రపు జీవులు ఇవి, స్థానబద్ధ జీవులు కూడా చలనం ఉండదు. మరి ఇటువంటి porifera జీవులు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి పాయింట్లు, వలయ సౌష్ఠవం కాన్సెప్ట్ చూడండి. వలయ సౌష్ఠవం లేదా సౌష్ఠవరహితముగా ఉంటాయి. వలయ సౌష్ఠవం లేదా సౌష్ఠవరహితంగా అన్నాడు. చూడండి, ఏదైనా ఒక జీవిని ప్రధానాక్షము నుండి ఎటు నుండి కోసినా రెండు సమాన భాగాలుగా అది విడిపోతే అటువంటి సౌష్ఠవాన్ని వలయ సౌష్ఠవం లేదా వ్యాసార్థ సౌష్ఠవం అంటారండి. వలయ సౌష్ఠవం లేదా వ్యాసార్థ సౌష్ఠవం. జీవి యొక్క ప్రధాన అక్షము నుండి ఇటు నుండి కోసిన రెండు సమాన భాగాలుగా విడిపోతే అది వలయ సౌష్ఠవం లేదా వ్యాసార్థ సౌష్ఠవం. సౌష్ఠవ రహితం అంటే ఎటు నుండి కోసినా రెండు సమాన భాగాలుగా విడిపోదు. అంటే ఇక్కడ porifera వర్గానికి చెందిన జీవులు కొన్ని వలయ సౌష్ఠవంగా ఉంటాయి, కొన్ని జీవులు సౌష్ఠవ రహితముగా ఉండడం జరుగుతుంది. క్లియర్? చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. నెక్స్ట్ అండి, కణస్థాయి వ్యవస్థీకరణ. కణస్థాయి వ్యవస్థీకరణ చెందిన ప్రాథమిక బహుకణ జీవులు, ప్రాథమిక బహుకణ జీవులు అంటే కణస్థాయి వ్యవస్థీకరణ అంటే కణాలు అనేవి ఉంటాయి. చిన్న చిన్న చూడండి, చిన్న చిన్న కణాలు ఉంటాయి కానీ కణజాలాలు ఉండవు. మొట్టమొదటిగా ప్రాథమిక బహుకణ జీవులు, కణాలని కలిగి ఉండే ప్రాథమిక బహుకణ జీవులు ఏ వర్గం అంటే porifera. నెక్స్ట్ మొట్టమొదటి ద్విస్తరిత జీవులు అండి. పాయింట్లు చూడండి అలాగా, ద్విస్తరిత జీవులు. ద్విస్తరిత అంటే వీటి శరీరకుడ్యం రెండు పొరలుగా విభజించబడి ఉంటుంది. ఒకటి వెలుపలి పొర, సెకండ్ వన్ లోపలి పొర. ఇక్కడ porifera జీవులలో వెలుపలి పొరను పినాకోడెర్మ్ అంటారండి, పినాకోడెర్మ్. లోపలి పొరను ఏమంటారంటే ఇక్కడ కొయానోడెర్మ్ అంటారండి. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు ఇవి, పినాకోడెర్మ్, కొయానోడెర్మ్. చూడండి ఒక్కసారి, పినాకోడెర్మ్లో పినాకోసైట్స్ అనే కణాలు ఉంటాయండి. పినాకోసైట్స్, పినాకోసైట్స్. కొయినోడెర్మలో కొయానోసైట్స్, కొయానోసైట్స్ లేదా వీటికే కాలర్ కణాలు అంటారండి. ఈ విధముగా రెండు పొరలతో ఉంటాయి. చూద్దాం, ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. ఇవండి, ఇవి కరెక్ట్ అబ్జర్వ్ చేయాలి. ఇవి పినాకోసైట్స్, ఈ పొర పేరే పినాకోడెర్మ్, పినాకోడెర్మ్ అండి. క్లియర్ కదండి? మరి లోపలి పొరలో ఏమున్నాయి? కొయినోసైట్స్ ఉన్నాయి. కాన్సెప్ట్ చూడాలి. ఇవి కొయనోసైట్స్ అండి, కొయనోసైట్స్, ఇవి కొయనోసైట్స్. క్లియర్? ఈ విధముగా రెండు రకాల పొరలు ఉన్నాయి. అందుకే ఇది ద్విస్తరిత జీవులు. ఈ వెలుపలి పొరైన పినాకోడర్మ్, లోపలి పొరైన కొయినోడెర్మ్ మధ్యలో మీసోహైల్ ఉంటుందండి. మీసోహైల్ చూడండి కరెక్ట్గా, ఇది ఒక జిగటి పదార్థం ఉంటుంది, దీని పేరే మీసోహైల్. మీసోగిల్ అని కూడా అంటాడు కొంత ముందు కొద్దిగా వెళ్తే, కానీ మీసోహైల్ అంటారు. చూడండి, ఈ రెండు పొరల మధ్య ఉండే జిగట పదార్థమే మీసోహైల్. ఈ మీసోహైల్లో ఈ జీవులను ఊతమివ్వడానికి కంటకాలు, వినాలండి ఇటు, కంటకాలు లేదా స్పంజికా తంతువులు ఉంటాయి.
స్పంజిక తంతువులు ఉంటాయి. ఈ కంటకాలు రెండు రకాలండి, కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. ఒకటి కాల్కేరియస్ లేదా కాల్కేరియన్, రెండు సిలీసియస్. కాల్కేరియన్ కంటకాలు లేదా సిలీసియస్ కంటకాలు ఉంటాయి. చూడండి ఇక్కడ ఇందులో ఈ మీసోహైల్లో ఇలా కంటకాలు ఉంటాయండి. అవి కాల్కేరియన్. కాల్కేరియన్ కంటకాలు కాల్షియం కార్బోనేట్తో నిర్మితం. వినాలి, కాల్కేరియన్ కంటకాలు కాల్షియం కార్బోనేట్తో నిర్మితం. సిలీసియస్ కంటకాలు సిలికాతో నిర్మితం. మీరు ఇప్పుడు లెసన్ చూస్తున్నప్పుడు సాధారణ లక్షణాలు టెక్స్ట్ బుక్లో చూస్తే ఈ కొన్ని కొన్ని పదాలు కనబడవు, అవి వర్గీకరణలో ఉన్నాయండి. ఇక్కడ చూడండి, కాల్కేరియా దీనికి వర్గీకరణ ఉంటుందండి. ఎగ్జాక్ట్ నెల్లడ డెమోస్పంజ్ అని మూడు వర్గాలు ఉంటాయి. వాటి పదాలు వాటి యొక్క లక్షణాలు కూడా కలుపుతున్నాను ఇక్కడ. అంటే యాక్చువల్గా దీన్నే వర్గీకరించారు కాబట్టి అన్ని లక్షణాలు ఇక్కడ నేర్చుకోవాలి. క్లియర్? దాంతో పాటు చూడండి, స్పంజికా తంతువులు ఉంటాయి. స్పంజికా తంతువులు మీసోహైల్లో ఇవి దేనికి ఉపయోగపడతాయి? ఈ దేహానికి ఊతమివ్వడానికి ఉపయోగపడతాయి. కాన్సెప్ట్ చూడండి, ఈ రెండు ఊతమివ్వడానికి ఉపయోగపడతాయి. ప్రతి పదం ఇంపార్టెంట్ అండి. ఊతం ఇవ్వడానికి ఉపయోగపడతాయి. క్లియర్? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. porifera వర్గపు జీవులలో కుల్యా వ్యవస్థ ఇది ఉండడం వల్లే ఈ జీవులకు porifera అన్నారు. లేదా నీటి ప్రవాహ వ్యవస్థ ఉంటుందండి. అంటే కుల్యా వ్యవస్థలో కుల్యా ముఖాలు ఉంటాయి. ఇప్పుడు కాన్సెప్ట్ చూడండి ఒకసారి. ఇదిగో ఇదండి, ఇలా ఇలా ఇది కుల్యా వ్యవస్థ. కాన్సెప్ట్ చూడాలండి, ఇదనమాట. ఇది కుల్యా వ్యవస్థ. నేను చెప్పిన పాయింట్లు బొమ్మ వైపు కరెక్ట్గా చూస్తానండి. ఇది ఊహా చిత్రం అండి. యాక్చువల్గా అయితే కుల్యా వ్యవస్థ లేదా నీటి ప్రవాహ వ్యవస్థ ఉంటుంది. కుల్యా వ్యవస్థ ఉంది, దీని ద్వారా నీరు ఇలాగా ప్రవహించి కాన్సెప్ట్ చూడాలి. ఈ మధ్యలో చూడండి ఒక కుహరము, ఈ కుహరాన్ని స్పంజికా కుహరం అంటారండి. వినాలి వినాలి. ఈ లోపల తెచ్చి లోపల ఉండే కుహరమే స్పంజికా కుహరం. కాన్సెప్ట్ చూడండి, కుల్యా వ్యవస్థ ద్వారా నీరు ఇలా లోపలికి వస్తుందండి. స్పంజికా కుహరంలోకి వచ్చి అక్కడ గాలిత పోషణ విధానంలో ఆహార పదార్థాల సముపార్జన జరుగుతుంది. సింపుల్ చూడండి, కుల్యా వ్యవస్థ అనేది మూడు పనులు చేస్తుందండి. ఒకటి ఆహార సముపార్జన, ఆహార సముపార్జన. సెకండ్ వన్ శ్వాసక్రియ అంటే శ్వాస వాయువుల వినిమయం. థర్డ్ వన్ విసర్జన అంటే వ్యర్థ పదార్థాలను బయటకు పంపిస్తుంది. ఇప్పుడు డౌట్ ఎలా పంపిస్తుంది, ఎటువంటి అవయవాలు లేవు కదా అంటే చూడండి, ఈ విధముగా నీరు అనేది సముద్ర పళ్ళ ద్వారా నీరు కుల్య వ్యవస్థ ద్వారా లోపలికి వస్తుంది. స్పంజికా కుహరములో ఆహార సముపార్జన జరుగుతుంది. కణాల్లో శ్వాసక్రియ కూడా జరుగుతుందని చూద్దాం తర్వాత, విసర్జన జరుగుతుంది. అయితే ఇక్కడ గాలిత పోషణ ద్వారా పోషకాలు తీసుకున్న తర్వాత ఆ నీరు లోపలికి వచ్చే నీరు ఇక్కడ ఒక భాగం ఉంటుందండి చూడండి, ఈ భాగం పేరే ఆస్కులం. ఆస్కులం అండి, ఇదండి, ఇది ఆస్కులం. ఈ ఆస్కులం ద్వారా నీరు బయటికి వెళ్ళిపోతుందండి. అంటే కుల్యా వ్యవస్థ లోపలికి వచ్చిన నీరు ఆస్కులం ద్వారా బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. క్లియర్? క్లియర్. ఈ విధముగా వచ్చిన నీటి నుండి ఆహార పదార్థాలు సేకరించుకొని ఆ ఆహార పదార్థాలను చూడండి, ఇక్కడ కోయినోసైట్స్ ఉన్నాయి కదండి, కాలర్ కణాలు, వీటిలోకి ఆహార పదార్థాలు వెళ్ళి ఈ లోపల కణాంతస్థ జీర్ణక్రియ జరుగుతుంది. చూడండి ఎంత మంచి పాయింట్, సింపుల్ అండి. porifera వర్గపు జీవులలో ఎటువంటి జీర్ణక్రియ జరుగుతుందంటే కణాంతస్థ జీర్ణక్రియ. జీర్ణ వ్యవస్థ అభివృద్ధి చెందలేదు, కానీ కొయినోసైట్లోకి ఆహార పదార్థాలు వెళ్ళి ఆహారం జీర్ణమవుతుంది. మిగిలిన వ్యర్థ పదార్థాలు ఆస్కులం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. మరి కొన్ని రకాల ఆహార పదార్థాలు నిల్వ చేసుకోవాలి జీవులు. ఆహార పదార్థాలు అనేవి టీసోసైట్స్ అనే కణాల రూపంలో, అనే కణాలలో ఆహారం నిల్వ చేసుకుంటాయి. ఆహారం నిల్వ చేసుకునే కణాలు ఎవరంటే టీసోసైట్స్. కణాంతస్థ జీర్ణక్రియ కొయినోసైట్స్ కాలర్ కణాల్లో జరుగుతుంది. సింపుల్గా చూడండి, ఈ స్పంజికా కుహరాన్ని ఆవరిస్తూ ఉండే కణాలే కాలర్ కణాలు. కాలర్ కణాలకు పినాకో కణాలకు మధ్య ఉండేదే మీసోహైల్. సింపుల్గా మధ్య శ్లేష్మ స్తరం అంటారు తెలుగులో, ఆడు మీసోహైల్ని ఇచ్చాడండి. క్లియర్? క్లియర్గా వినండి, అర్థమవుతుంది. మరి ఇటువంటి స్పంజికలలో నాడీ కణాలు చూడండి ఒకసారి, నాడీ కణాలు, అదేవిధంగా జ్ఞాన కణాలు ఉండవు. అంటే జ్ఞానేంద్రియాలు నాడీ కణాలు ఉండవు కాబట్టి కణాల మధ్య సమన్వయం అనేది ఉండదు. మనలో సమన్వయం జరగడానికి కారణం జ్ఞానేంద్రియాలు, నాడీ వ్యవస్థ. porifera వర్గపు జీవుల్లో నాడీ కణాలు, జ్ఞాన కణాలు ఉండవు. మరి ఆహారాన్ని జాంతవ భక్షణ ద్వారా తీసుకుంటాయి. వీటిలో భక్షణ జాంతవ భక్షణ. జాంతవ భక్షణ అంటే ఆహారం లోపలికి తీసుకున్న తర్వాత ముక్కలు ముక్కలుగా చేయడం. పూతికాహార భక్షణ అంటే బయటే ముక్కలు ముక్కలు చేసి లోపలికి తీసుకోవడం. ఆహారాన్ని లోపలికి తీసుకొని ముక్కలు ముక్కలుగా చేయడమే జాంతవ భక్షణ. మరి ఇటువంటి porifera వర్గపు జీవులు ఉభయలైంగిక జీవులు అండి. ఇక్కడ నుంచి కొద్దిగా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఇక్కడ రాస్తున్నా ఉభయలైంగిక జీవులు.
ఉభయ లైంగిక జీవులు. ఉభయ లైంగిక జీవులు అంటే శుక్రకణాలు అండం ఒకే జీవి నుంచి ఏర్పడతాయి, కానీ ఆత్మఫలదీకరణ జరగదు. మరి ఇటువంటి porifera జీవుల్లో ప్రత్యుత్పత్తి రెండు రకాలుగా జరుగుతుందండి. ఒకటి చూడండి, అలైంగిక ప్రత్యుత్పత్తి. సెకండ్ వన్ లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తి porifera వర్గపు జీవులలో విఖండనం అనే పద్ధతి ద్వారా జరుగుతుందండి. ఇక్కడ రాస్తుందండి విఖండనం. విఖండనం అంటే అర్థం ఏంటో కాదు, ముక్కలు అవ్వడం. ముక్కలు అవ్వడం. porifera వర్గపు జీవి చిన్న చిన్న ముక్కలైతే ప్రతి మొక్క కొత్త మొక్కగా మారిపోతుంది. అందుకే స్పంజికలలో porifera వర్గపు జీవులలో పునరుత్పత్తి శక్తి ఎక్కువ. మంచి బిట్టండి ఇది. పునరుత్పత్తి చెందే శక్తి ఎక్కువ porifera వర్గపు జీవుల్లో. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అది. జీవపరిణామంలో అంతఃశాఖ మీకు ఆల్రెడీ తెలుసు. అలైంగిక ప్రత్యుత్పత్తి విఖండనం అంటే ముక్కలవ్వడం ద్వారా జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి సంయోగ బీజాలు ఏర్పడడం ద్వారా జరుగుతుంది. అంటే చూడండి, రెండు రకాల porifera వర్గ జీవులు పక్క పక్కగా వచ్చినప్పుడు కాన్సెప్ట్ చూడండి. ఇది ఒక porifera వర్గపు జీవి, ఇది ఒక porifera వర్గపు జీవి. రెండు పక్క పక్క వచ్చినప్పుడు ఈ జీవి నుంచి శుక్రకణం, దీని నుంచి అండం ఏర్పడతాయి. ఈ రెండు ఫలదీకరణ జరుగుతాయి. యాక్చువల్గా చూడండి, ఇక్కడ అండం ఉంది, శుక్రకణాలను ఈ జీవి ఈ జీవిలోకి పంపిస్తుంది. అర్థం బయటికి రావండి. యాక్చువల్గా ఇక్కడ ఈ జీవి నుంచి శుక్రకణాలు ఈ జీవి యొక్క అండంలోకి వెళ్తాయి. వెళ్ళినప్పుడు ఇక్కడ ఫలదీకరణ జరుగుతుంది. కాబట్టి porifera వర్గపు జీవులలో ఏ ఫలదీకరణ జరుగుతుందండి? అంతర ఫలదీకరణ జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. అంతర ఫలదీకరణ జరిగి సంయుక్త బీజం ఏర్పడింది. ఈ సంయుక్త బీజం బ్లాస్టోమియర్స్గా అలాగా విడిపోతుంది. కాబట్టి porifera వర్గపు జీవుల్లో మనలో జరిగినట్టు ఎక్సలెంట్ బిట్ అండి ఇది. ఇంత డెవలప్మెంట్ అవ్వలేదు కానీ porifera వర్గపు జీవుల్లో పూర్ణ భంజిత విదలనం జరుగుతుంది. అంటే సంయుక్త బీజం అనేక దశల ద్వారా చిట్ట చివరగా ప్రౌఢ జీవిగా మారుతుంది. పూర్ణ భంజిత విదలనం. చూడండి రాస్తాను, పాయింట్లు ఎక్కడ రాస్తానో ప్లేస్ సరిపోక రాస్తున్నా కానీ ఇంపార్టెంట్ పాయింట్లు ఇక్కడ రాస్తున్నా. పూర్ణ భంజిత విదలనం, పూర్ణ భంజిత విదలనం జరుగుతుంది. మరి పిండాభివృద్ధి పరోక్ష పిండాభివృద్ధి అండి. పరోక్ష ఎందుకంటే డైరెక్ట్గా జీవి నుంచి జీవి వచ్చేది, మధ్యలో కొన్ని డింబక దశలు ఉంటాయి, కొన్ని లార్వా దశలు ఉంటాయి. వీటిలో ఆ లార్వా దశలు ఏంటో ఇక్కడ రాస్తున్నా చూడండి. లార్వా దశలు ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ రాస్తున్నా. ఒకటి పారం కైముల, ట్రైకిమెల్లా, ఆంఫీబాస్టులా. ఇలా ఉంది కాబట్టి పూర్ణభంజిత విదలనం అండి. ఇవండి వివిధ రకాల డింబక దశలు ఉంటాయి. అంటే సింపుల్గా సంయుక్త బీజం ఏర్పడుతుంది, తర్వాత అది పారంకైమల్ ఒక డింబకం, తర్వాత ట్రైకిమెల్ అనే డింబకం, చిట్ట చివరిగా ఆంఫీబాస్ట్ అనే డింబకంగా మారి చిట్ట చివరిగా ప్రౌఢ పొరిఫెరాగా మారుతుంది. క్లియర్ కదండి? పాయింట్ అన్ని వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, రంధ్రాలను కలిగి ఉంటుంది. కణస్థాయి వ్యవస్థీకరణ ఒకటి ఇంపార్టెంట్, కుల్యా వ్యవస్థ ఒకటి ఇంపార్టెంట్, మొట్టమొదటి ద్విస్తరిత జీవులు ఇంపార్టెంట్. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్లు ఇవి. కొయినోడెర్మ్స్ తెలుసు మీకు, పినాకోడెర్మ్స్ వాటి విధి అన్ని తెలుసు. కుల్యా వ్యవస్థకు ఉపయోగం కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. క్లియర్? క్లియర్ కదండి? ఇవి సాధారణ లక్షణాలు porifera వర్గానికి చెందిన జీవుల్లో. ఇప్పుడు porifera వర్గానికి చెందిన జీవుల యొక్క వర్గీకరణ గురించి ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాం. క్లియర్ కదండి? porifera వర్గీకరణ. porifera వర్గాన్ని మూడు విభాగాలుగా వర్గీకరించారండి. అందులో ఒకటి కాల్కేరియా. చూడండి ఒక్కసారి, కాల్కేరియా. సెకండ్ వన్ ఎగ్జాక్టినెల్లిడా, నెల్లడ. మూడవది డెమోస్పాంజియా, డెమోస్పాంజియా. ఇవండి మూడు రకాల విభాగాలుగా వర్గీకరించారు. చూద్దాం కంటకాల ఆధారంగా అండి యాక్చువల్గా అయితే. అయితే ఇక్కడ కాల్కేరియా అనేది లోతు తక్కువ గల సముద్రాలలో నివసిస్తుంది. లోతు తక్కువ గల సముద్రపు జీవులు కాల్కేరియా విభాగపు జీవులు. ఇది చూడండి, ఎక్కువ లోతు గల సముద్రములో నివసిస్తాయి ఇవి. అంటే ఇండైరెక్ట్గా కాల్కేరియా ఎగ్జాక్టినెల్లిడాలో సముద్రపు జీవుల్ని చేర్చారు. మరి ఇక్కడ డెమోస్పాంజియాలో చూడండి, సముద్రపు అదేవిధంగా మంచినీటి స్పంజికలను చేర్చారండి. సముద్రపు అదేవిధంగా మంచినీటి స్పంజికలను చేర్చారు. క్లియర్ కదండి? అయితే ఇక్కడ కాల్కేరియా వర్గపు జీవులు ఏకాంత లేదా సహనివేశ జీవులు. ఏకాంత అంటే ఒంటరిగా ఉండొచ్చు, లేదా ఇలాగా గుంపులు గుంపులుగా ఉండొచ్చు. కానీ ఎగ్జాక్టినెల్లడా జీవులు ఏకాంత జీవులు, ఒంటరిగా ఉంటాయండి. ఇవి మళ్ళీ చూడండి, డెమోస్పాంజియా విభాగపు జీవులు సహనివేశ జీవులు.
మూడు ఒకేసారి నేర్చుకోవాలండి. వీటి దేహ నిర్మాణం కొద్దిగా సరళంగా ఉంటుంది యాక్చువల్గా. మరి వీటిలో ఈ పాయింట్ ఇంపార్టెంట్ అండి. కాల్కేరియన్ కంటకాలు ఉంటాయి, కాల్షియం కార్బోనేట్తో నిర్మితం. కాల్కేరియన్ కంటకాలను కలిగి ఉంటాయి, కాల్కేరియన్ కంటకాలను కలిగి ఉంటాయండి. ఇవి చూడండి, సట్కిరణ ఆకారంలో అంటే 6 కిరణాలు ఆకారం ఉండే సిలికా కంటకాలు ఉంటాయండి. అంటే గాజు యాక్చువల్గా సిలికా కంటకాలు ఉంటాయి. ఇక్కడ సట్కిరణ ఆకారము లేని, సట్కిరణ ఆకారం లేని సిలికా కంటకాలు ఉంటాయండి. సట్కిరణ ఆకారం లేని సిలికా కంటకాలు ఉంటాయి. చూడండి ఎంత వేరియేషన్ చూడండి కరెక్ట్గా ఏవేంటి అనేది. మరి ఇక్కడ దీనికి ఎగ్జాంపుల్ చూడండి, చాలా ఇంపార్టెంట్. సైకాన్, అదేవిధంగా ల్యూకో సాలీనియా, అదేవిధంగా గ్రాన్సియా. దీనికే స్కైపా అంటారండి, స్కైఫా. సైకాన్, లూకో సాలినియా, గ్రాన్సియా. మీకు సాధారణ లక్షణం చెప్పినప్పుడు మన టెక్స్ట్ బుక్లో సైకాన్, యూప్లెక్టెల్లా, యూస్పాంజియా, స్పాంజిన్ ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా porifera ఎగ్జాంపుల్స్ అండి, ఇప్పుడు రాసినవన్నీ కూడా. క్లియర్? ఇక్కడ కొద్దిగా ఇంపార్టెంట్ అండి, కరెక్ట్ చూడండి. ఇక్కడ ఎగ్జాక్ట్ రిలేటెడ్ ఎగ్జాంపుల్ చూడండి, కొద్దిగా ఇంపార్టెంట్ ఇవి. యూప్లెక్టెల్లా అండి, దానితో పాటు హయాలోనిమా లేదా హయాలోనిమా చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. దీన్ని ఏమంటారంటే గాజు తాడు స్పంజిక అంటారండి. ఇంపార్టెంట్ కొద్దిగా ఇవి. యూప్లెక్టెల్లాకు వీనస్ పూల సజ్జ అంటారు, వీనస్ పూల సజ్జ. హాయిలోనిమా లేదా హాయిలోనియా మీ ఇష్టం. చూడండి, హాయిలోనియా లేదా హాయిలోనిమా, దీనికి గాజు తాడు స్పంజిక అంటారు. ఇక్కడ చూడండి, ఇవి కొంచెం తెలిసిన పదాలండి ఇవి. అంటే డెమోస్పాంజియాలో పేరులోనే ఉందండి, డెమోస్పాంజియాలో స్పాంజిల్లా చూడండి ఎగ్జాంపుల్ స్పాంజిల్లా, అదేవిధంగా యూస్పాంజియా, అదేవిధంగా చలైనా, ఇవి ఎగ్జాంపుల్స్ అండి. ఇక్కడ బిట్టు స్పాంజిల్లాని ఏమంటారంటే మంచినీటి స్పంజిక, చెప్పామండి ఫస్ట్లోనండి మంచి న్యూస్ ఇస్తుందని. యూస్పాంజియాను స్నాన స్పంజిక అంటారండి. చూడండి, ఇంపార్టెంట్ పాయింట్లు ఇవి. స్నాన స్పంజిక. చలైనాను డెడ్మాన్ ఫింగర్ అంటారండి, డెడ్మాన్ ఫింగర్. ఇవండి, ఇవన్నీ కూడా porifera వర్గం యొక్క వర్గీకరణ అండి. వర్గీకరణ చాలా చాలా ఇంపార్టెంట్, ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. అక్కడ ముందు మనము వీటి యొక్క లక్షణాలు చెప్పేసాం కాబట్టి ఎగ్జాంపుల్స్, porifera examples ఇవ్వండి. Sycon, Leucosolenia, Grantia, Euplectella, Hyalonia, Spongilla, Euspongia, Chalina. ఇవన్నీ కూడా porifera వర్గపు జీవులకి ఉదాహరణలు. ఇది porifera వర్గానికి చెందిన జీవుల సాధారణ లక్షణాలు, వర్గీకరణ. క్లియర్ కదండి? నెక్స్ట్ క్లాస్లో మనం నిడేరియా లేదా సీలెంటరేటా వర్గం గురించి డిస్కస్ చేద్దాం. క్లియర్? బాయ్.